జై భవానీ మాతాకి జై. ఈరోజు నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనం దుర్గామాత కార్యక్రమాల్ని ప్రత్యక్షంగా మనం NEWS NTNS live channel ద్వారా మనం వీక్షిస్తున్నాము. అలాగే మరి దుర్గామాత ఎప్పుడు స్టార్ట్ చేశారు, వీరి కార్యక్రమాలు ఏంటి, దుర్గామాత కోసం ఈ స్వాములు చేపడుతున్న కార్యక్రమాల్ని ఆ స్వాముల మాటల్లోనే. రాంపూర్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో దుర్గామాత కార్యక్రమాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మహిళలు కూడా చాలా అధిక సంఖ్యలో మంగళారతులతో మాతాజీకి స్వాగతం పలుకుతున్నారు. మరి వాళ్ళు వారి మాటల్లోని తెలుసుకుందాం. చెప్పండి స్వామి.
మంచిగా జరుగుతుంది. ఆడపడుచులం అందరూ దేవునికి మంచిగా సాగనంపుతాము. మంచిగా ఉన్నది. ఇంటింటి నుంచి అందరం మొత్తం ఆడపడుచులం మంచిగానే జరుగుతుంది. మా ఊళ్ళో మాకు అన్ని మంచిగానే ఉంది దేవి.
జై భవాని.
స్వామి స్వామి మాట్లాడండి.
దుర్గాదేవి మాత, మేము అందరము ఇక్కడ దేవుడి దగ్గరికి పొద్దున పూజలకి వస్తాం, మంచిగా జరుపుకుంటాము. అందరు సాములు సుఖ జై భవాని, అందరు మంచిగానే ఉన్నారు. మాకు సుఖ అన్ని రకాలుగా అన్ని మంచిగా జరుపుకుంటున్నాము. జై భవాని.
ఇక్కడ ఒక స్వామి అరుణ్ స్వామి అని 14 సార్ల మాలధారణ చేపట్టడం జరిగింది. మరి ఆ స్వామి సందేశాన్ని అలాగే దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళ ఈ గ్రామస్తులందరికీ భక్తులకందరికీ ఉంటాయని ఆశిస్తూ ఈ స్వామి మాటల్లో కొన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి స్వామి.
జై భవాని.
జై భవాని.
విజయదశమి శుభాకాంక్షలు అందరికీ. డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామం. మా దగ్గర ఇక్కడ రాంపూర్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గత 22 సంవత్సరాలుగా ఈ దేవీ నవరాత్రులు జరపడం జరుగుతుంది. మా దగ్గర దేవీ నవరాత్రుల భాగంగా లక్ష్మీ సరస్వతి పూజలు, అక్షరాభ్యాస కార్యక్రమం, అలాగే లక్ష్మీ పూజలు, బోనాలు, విజయదశమి రోజు ఘనంగా గ్రామ ప్రజలతో వేడుకలు, లాస్ట్కు అనంతరం అంతా నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారిని బాసర నిమజ్జనం కొరకు తీసుకెళ్ళడం జరుగుతుంది స్వామి. ఇట్టి కార్యక్రమంలో మాకు గ్రామ ప్రజలు, గ్రామ పెద్ద మనుషులు, ప్రజలు, మహిళలు అందరూ సహకరిస్తారు. అందరూ బాగానే ఉంటారని. జై బాబా.
జై భవానీ మాతాకి జై. ఈరోజు నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనం దుర్గామాత కార్యక్రమాల్ని ప్రత్యక్షంగా మనం NEWS NTNS live channel ద్వారా మనం వీక్షిస్తున్నాము. అలాగే మరి దుర్గామాత ఎప్పుడు స్టార్ట్ చేశారు, వీరి కార్యక్రమాలు ఏంటి, దుర్గామాత కోసం ఈ స్వాములు చేపడుతున్న కార్యక్రమాల్ని ఆ స్వాముల మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఏం పేరు మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ. గత 22 సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని వార్షికోత్సవాలు జరుపుతున్నాము. అదే కాకుండా ఇక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది, కుంకుమార్చన ఉంటుంది.
దుర్గా భవానీ మాతా స్వామిగా దత్తాత్రేయ గారితో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి దత్తస్వామి.
జై మాత జగన్మాత. మరి గత 22 సంవత్సరాల నుండి మా రాంపూర్ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వద్ద మరి భవానీ స్వాముల ఆధ్వర్యంలో 22 సంవత్సరాల నుంచి ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా గ్రామ ప్రజల సహకారంతో కూడా
భవానీ మాత స్వామి మాలతో వేసిన గురుస్వామి సురేష్ గారితో కూడా మనం మాట్లాడదాం. స్వామి ఇప్పటి వరకు 6 సార్లు సుమారుగా మాలధారణ చేయడం జరిగింది. మరి ఇట్లాంటి మాలధారణ స్వాములు మరి ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది భవిష్యత్తులో ఇంకా కొంతమంది స్వాములకు కూడా ఈ విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సురేష్ స్వామి.
జై మాతా జగన్మాత. హిందూ బంధువులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇక్కడ దాదాపు 22 సంవత్సరాలుగా మాతని మేము నిర్వహిస్తూ ఉన్నాము. మా గ్రామంలో పెద్ద ఎత్తున ఇంతకుముందు ఎక్కడ రెండు చోట్ల పెడుతురు, ఇప్పుడు ఇంతకుముందు ఒకటే చోట ఉంటుండే, బాగా గ్రాండ్గా జరుగుతుండే. అక్షరాభ్యాసము, లక్ష్మీ పూజలు, బోనాలు, అదేవిధంగా.